నేను అనుకున్నట్లేనది గుడిలోని బొమ్మల కూర్చుండి అనుకో ఉపక్రమించినారు ఇప్పుడే ఆరంభించిన ఆలస్యమైనదేమి అమ్మాయి నా అవస్థ ఏమి ఏమో పైన బద్దం వేసుకొని నడవనోన్కి వచ్చేసరికి పడమనింటి నోడు నుంచి పడిపోయినట్లు మీద తుసు తొమ్మిది ఆ వెనుక తుమ్ము ముందులకు మధ్య తొందర కదా అని మనస్సు సరి చేసుకుని వీధులకి వచ్చేసరికి నోల్ నిల్ ఎదుర ఆ పంటలు లోపలిపై మీ మధ్య రెండు చెట్టి అయబ దండమన వేసి చాప మీద రేపు చతికలబడి మరలా ప్రయాణం ఈ విధిలోకి కదా ఏమయ్యా దుశకనమా నమ్మినా ఏమిటమ్మినా లేదు కొత్త గుండ చేత పుచ్చుకొని చక్కా ఎదురైనది అంత మెల్చింది మిత్రమా ఆయనను రెండు దుశ్శకనములు ఒక సుశక సమానమన్నమాట గతికి వచ్చి హరిణామస్మరణ చేసుకుని తో చక్క వచ్చినాను ఆయన దుస్సకలపనం కోరికనే పోవునా మిత్రమా ఏడు నా వాడు మాయమైనాడు ఆయనను నీ నాయనగారు పట్టణమంతి విడిచి ఏ డేవుల కాపురం ఎందులు పెట్టినారో కానీ దినము వచ్చిపోవు మా వంటి వాడుకు బా కష్టంగా ఉన్నదయ్యా అంతట గొంతు బద్దనట్టు అరవగా అరవగా ఆ పొడవాడు ఏ వేసినాడు కళ్ళు పాకున ఊడిపోయింది వేసినా ఇచ్చేమైనదయ్యా ఎట్లయ్యా ఎట్లేమి వినవనసిన పురాణము కొంత వికలం కదా మిత్రమహా నీవు వివనసిన పురాణం ఏమీ మించిపోలేదు ఆహా ఇంకా నిన్నటి ప్రతివద ధర్మఘట్టములోనూ ఉన్నారమ్మా ఏమిటి பற்றிர்ம ட்ட அப்டிக முக்கியமாக காவல்சினி அபி விஜய் அந்த வியாக்குமா నీవు పురుషుడు కదు నిస్సందేహంగా నూటికి నూరు పాళ్ళు మరి పతివుల ధర్మము ఘట్టముల పట్ల మీకంత పామరమెందులు కానీ అనుకున్నాను అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని నాకు అనుకున్నవా నా భార్యకు ఉపదేశించు నిమిత్తము ధర్మమును ఎవరు పరుగు ఉపదేశించడిగా కదా మిత్రమా ఇది మాత్రమే చక్కగా చెప్పింది ఇతరులాకు మందు గను పగా పత్వాదును వఈగ్య శాస్ట్రా పాను పూలు దే ఇతరులాకు Thank ఎందుకుగా పడిందో అసలు సంధిగీతము మా ఇంటనే పుట్టిందయ్యా వాహ్ వా వాహ్ వా వరహాలకి ఎత్తైన కెత్తైన పద్యం మిత్రమా ఈ పద్యమును తర్వాత వల్ల వేసాను కానీ పద్య భావం అంతయు జట్టు విడిది చెప్పండి మిత్రమా భర్త ధనవంతుడు కానేమో దరిద్రుడు కానేమో ఏమిటేమిటి భర్త ధనవంతుడు కానేమో దరిద్రుడు కానేమో రూపవంతుడు కానేమో కురూపి కానేమో ఆరోగ్యవంతుడు కానేమో అనారోగ్యవంతుడు కానేమో భార్య అతనిని భక్తితో సేవింపవలేనని ఆ పద్యము యొక్క భావం అయ్యా ఆహా మహానుభావుడు కవి బ్రహ్మ ఏం పద్యం రాసినాడు మిత్రమా ఆ ఇప్పుడు బ్రతక ఉన్నచ్చు పడదీసి పట్టడు పంచదార నోడు కూరకపోతున్నట్టయ్యా ఈ పద్యం వినిపించింది నా మా ఇంటి దోరణు మరీ మరీ లేవదు మిత్రమా మా ఇంటి వ్యాపారి పంతులు మూడో పెళ్లి పెళ్ళాము మూడో అంటే కాసరు పేరు వాని పేర్లు ఇమ్మ నాకు రావు కానీ నగలన్నీ వంటి మీద దిగేసుకొని బులాగి బొమ్మల అమ్మన గుమ్మంలో నుంచినప్పుడల్లా నాకు ఆ పిల్లని చూపి నేను అలాగ దిగవే నడి ఆ మాటలు తివిరపులు ముక్విరుపులు విరపులు విసవిసలు సామాన్యమైన సామాన్య ఆ పైన నా కన్నులు గుంట కన్నులుంటాయ్యా దవడలు చెప్పిన దవడలు దగ్గరకు వచ్చిన పొడుము కంపడ మాట్లాడే తుంబరు తుపానుడు అమ్మాయి అసలు నా రూపం చూచి పెళ్లినాడే అసహ్యపడిందట అట ఏమిటి పల్లె తల వంచుకుని కూర్చొని పది భర్త భర్తయ్య కురూపి భార్య అతను కాళ్ళు కడిగి నెత్తలు చల్లుకొని తీరవలసిన పురాణ మీద పోషించుకున్నా దాని కింద అగ్నమ్మ మా వదిన గారు కూడా చక్కగా చదువుకున్న వారే కదా అదే వచ్చిన చిక్కంత అందుని కాదు దాని కింద ఆయనని ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కారంమాయి మర్యాదలా మాసిపోయి పట్టుబాట్లు కార్యలు పదల కలిసి ఎక్కువ శిగు కలిశారు ఎక్కి రాడి సిద్ధాంతాలు మిత్రమా కొంతకాలం ఈ విధంగా గారి చెందిచో మన మగవారి నోట మన్నే కదట అయ్యా అయ్యా ఇదిగో వచ్చున్నాడు ఎందులో మామగారు స్వయముగా వచ్చి పిలిచినారు నేడు ఎందుక మన పురాణము పంట కలపెడకు ఇదంతా ఫలమేనమ్మా నేటికి పురాణము నిలిపివేసి నాకు ప్రయాణముకు సిద్ధము చేయము నేను శీఘ్రముగా తండ్రి గారి కార్యస్థానముకు వెళ్ళవలసి అయ్యో దేవుడా పొద్దు వాళ్ళ లేదు భోజనాశనం తినలేదు అప్పుడే మా తొందర పైన ఆశనమైన మరి ఏమీ లేదు మిత్రమా నేటి నుండి తండ్రి గారు వ్యాపారం ప్రత్యేకముగా నా పైన తాను విశ్రాంతి గైకులు నిశ్చయించుకున్నారు ఏదో వచ్చి ఉన్నదట శీఘ్రముగా రమ్మని ఆజ్ఞాపించినారు అయ్యో అలాగనైనా మీకు కార్యభారం అధికమయ్యి శిరోభారము కలిగినేము నాకు నదే సందేహం కలదరాదు కానీ ఏం చేయను తండ్రి గారికి విశ్రాంతి కలిగించ నిమిత్తము తల యొక్క తలంచుకున్నాను సేవలు నేను చిన్ననాడే మా నాయన గారికి చాలా విశ్రాంతి కలిగించిన పొడుపుణి పొలుపు దాని చేసుకున్న ప్రతి ప్రతిదిన పొలుపుకున్న వస్తు కూడా తప్పించినాను కట్టి ప్రతిదిన ముహూర్తములు పెట్టి బాధ కూడా తప్పించినాయ్యా I me you did it